నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు Phani Bhaskar Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఇంట్లో ఉండేటటువంటి మొక్కల గురించి అనేక రకమైన సందేహాలు తలెత్తుతూనే ఉన్నాయండి. మరి పెద్దవాళ్ళు లేరు కదా నివృత్తి చేయడానికి. ఇప్పుడు అందరికీ పేదరాశి పెద్దమ్మ అంటే యూట్యూబే.
అవును.
ఏ డౌట్ వచ్చినా యూట్యూబ్ లో కొట్టడం, ఇదేంటి అని తెలుసుకోవటం.
అవును.
అందులో తమలపాకుకి సంబంధించి అది చాలా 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 ఇంపార్టెన్స్ ఉంది మా తమలపాకుకి మన సనాతన ధర్మంలో.
అవును.
ప్రతి వైదిక క్రతువులోనూ దాని అది లేకుండా అసలు ఏదీ లేదు.
క్రతువు ఇంపార్టెంట్. ఏమీ లేదు.
సో తమలపాకు మొక్క ఇంట్లో ఉండొచ్చా అనే క్వశ్చన్ రేజ్ అయినప్పుడు రకరకాల ఆన్సర్స్ వస్తూ ఉన్నాయి. ఏంటండి శాస్త్రం ఏం చెప్పింది? తమలపాకు అవ్వచ్చు, ఇంకొన్ని దైవిక వృక్షాల గురించి కూడా మాట్లాడుకుందాం.
ఉన్నాయి. నాగవల్లి దళము అంటారు దాన్ని.
అవును.
ఇప్పుడు నిజంగా మీరు చెప్పినట్టు ఏ వైదిక క్రతువైనా సరే తాంబూలం అనేటువంటిది చాలా ముఖ్యము. అలాగే నవగ్రహారాధన కానీ దైవారాధన కానీ ఏది చేసినా మనం తమలపాకులతోనే చేస్తాం. శుభ కార్యక్రమం ఏదైనా మనకి అలాగే ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కలు కూడా అవగాహన కలిగి ఉండాలి. జ్యోతిష్య శాస్త్రంలో కానీ వాస్తులో కానీ ఏం చెప్పారంటే ముళ్ళ చెట్లు పెంచకూడదు. ఇంట్లో కొన్ని రకాలైనటువంటి వృక్షాలు పెరగకూడదు. నిమ్మకాయ కానివ్వండి, ఇదిలో ముళ్ళు ఉంటాయి కొన్ని
ముళ్ళు అంటే ఇప్పుడు మరి రోజ్ మొక్కలు ఉన్నాయి, రోజా పువ్వులువి, ముళ్ళు ఖచ్చితంగా ఉంటాయి, పెంచకూడదా?
ఉన్నాయి ఉంటాయి. ఈ ముళ్ళు ఉన్నటువంటి ఏ మొక్క కూడా ఇంటి ప్రాంగణంలో ఉండకూడదు. అది ప్రధానమైన సూత్రం. ఫస్ట్ బేసిక్ అంటారే, అది బేసిక్.
ఈ ఆలోవీరాని పెంచడం, ఆలోవీరాని అయితే ఏకంగా సింహద్వారానికి వేలాడదీస్తూ ఉంటారండి,
అలాగే అది చాలా మంది బల్లిలు రాకుండా చేస్తారు, కానీ చాలా తప్పు.
బల్లులు రాకుండా. అంటే
బల్లి చాలా మందికి ఉండేటువంటిది ఏంటంటే బల్లి ఇంట్లోకి రాకూడదు అనుకుంటారు. బల్లి చాలా శుభం,
అయ్యయ్యో చంపేస్తారు కూడానండి ఇంట్లోకి వస్తుంటే.
చాలా శుభం. బల్లి ఇంట్లోకి వచ్చింది అంటే చాలా శుభం జరుగుతుందని అర్థం. బల్లి ఇంట్లో కూస్తోంది అంటే వాళ్ళ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఇది చాలా మందికి తెలియదు పాపం.
అవును, కానీ దాన్ని అదే అదే ఆ క్రియేచర్ని
అవును కరెక్టే, కానీ అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఆ బల్లి ఒకటి వచ్చింది అంటే ఇంకోటి వస్తుంది, దానికి పిల్లలు పుడతాయి, ఆ బల్లిల సంతానం పెరుగుతూ ఉంటుంది.
అబ్బో ఆ క్రియేచర్స్ చూడలేము వాటిని.
ఎక్కడైతే ఇంట్లో వృద్ధి ఉంటుందో మీతో పాటుగా మరొక కుటుంబం వృద్ధి చెందుతోంది అంటే శుభం కలుగుతుంది. అందుకనే ఇంట్ల దగ్గర మనం ఇళ్లలో ఈ ఏసీల తాలూకు ఫ్యాన్లు ఉంటాయే బయట, దానిపైన పక్షి గూళ్ళు పెడుతూ ఉంటాయి.
పెడుతూ ఉంటాయి.
మరి మీరు చెప్తే నమ్మరు, మా ఇంట్లోనే ఫ్యాన్లో పెట్టింది. మేము ఇంకా ఫ్యాన్ వేసి కూడా మానేసాం, ఆ హాల్ మొత్తం ఫ్యాన్ వేసి కూడా మానేసాం.
అమ్మో.
దాని పిల్లలు పుట్టి పొదిగి ఆ పిల్లలు ఎగురుకుంటూ బయటికి వెళ్ళిపోయేంత వరకు ఫ్యాన్ వేసుకోలేదు మేము.
So beautiful.
ఎందుకు పక్షులు ఇంట్లోకి చేరుతాయంటే ఆ ఇంట్లో పాజిటివిటీ కనబడుతుంది వాటికి, అంటే ధైర్యం ఉంటుంది. పలానా చోట మంచి. ఇప్పుడు ప్రకృతికి సంబంధించినటువంటి వైపరీత్యాలు మొట్టమొదటి గుర్తుపట్టేవి జంతువులే, పక్షులు లేకపోతే ఆవులు ఏదైనా అనుకోండి
సో ఇంట్లోకి వస్తున్నాయంటే రానివ్వాలి, ఉంచాలి.
చక్కగా. అలా అని మళ్ళా ఇదిగా ప్రతి జంతువుని ఇంట్లోకి రానివ్వకూడదు. కానీ
అలా కాదు, అంటే పక్షి విషయంలో అయితే ప్రధానంగా.
కొంతమంది ఇలాగే చెప్పినప్పుడు ఒక ఆయన మరి మా ఇంట్లో పాము వచ్చింది ఏం చేయమన్నాను, పామును పెంచుకోకూడదురా బాబు, నువ్వు దాన్ని చంపకుండా జాగ్రత్తగా బయటికి పంపు.
అయ్యయ్యో.
విషపూరితమైన జంతువులు మనం లిజార్డ్ ఇది కూడా ఏంటంటే కొద్ది విషపూరితమైనటువంటి జంతువే.
పక్షులు
ఇప్పుడు ఇది ఏ బల్లో పాలల్లో పడింది కాబట్టి అది ఏంటంటే మరి చాదస్తంగా కాకుండా దాని మానాన అది ఉన్నప్పుడు మీ వంటింట్లోకి రానంత వరకు దాన్ని చక్కగా బతకనివ్వండి, తప్పలేదు.
పడితే అది విషం అయిపోతుంది కదా. దాన్ని
కానీ ఇప్పుడు ఈ వృక్షాలు మెయిన్గా మీరు అన్నట్టు కలబంద బల్లుల కోసం పెడతారు, అది రాదు,
పెడుతూ ఉంటారు. అలా సింహద్వారానికి మాత్రం పెట్టకూడదు అంటున్నారు.
పెట్టకూడదని నేను అనలా, అది పెట్టుకోవచ్చు, ఉంటాయి ముళ్ళు ఉంటాయి, అందులోనూ అది పెరగదు, ఉంటుంది.
పెట్టచ్చా? అంటే ముళ్ళు ఉంటాయి కదా దానికి, అందుకని అడుగుతున్నా. పెరగదు, అది అలా ఉంటుంది.
చాలా మంది ఈ మధ్యకాలంలో ఇదే ఈ రెమెడీస్ అవి వచ్చిన తర్వాత ఏమైంది అంటే తెల్ల జిల్లేడు వేరు తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టుకోవడం. అది తెల్ల జిల్లేడు మొక్క దొరకదు తెలిసినా మీకు, దత్తాత్రేయ స్వరూపం అది. తెల్ల జిల్లేడు మొక్క ఇంటికి తీసుకురావడానికి కొన్ని యోగాలు ఉంటాయి. ఆ యోగాల్లో దాని దగ్గరికి వెళ్ళి ఓ రోజు ముందు చేసేటువంటి ఉపచారాలు చేసి దాన్ని తీసుకురావాలి. తాంత్రికంలో చాలా పద్ధతులు ఉన్నాయి,
ఉత్తినే అలా తెచ్చేయటం కాదు, అంటే ఏ నర్సరీలో కొనుక్కునే విషయం కూడా కాదు అది.
అసలు చాలా తప్పు.
రైట్.
ఇందులో కొంతమందికి కొన్ని ఆనవాయితీలు ఉంటాయి. అరటి ఆనవాయితీ ఉండాలి.
అవునా?
కొంతమంది తెగించి వేస్తారు, అరటి ఆనవాయితీ లేకపోయినా వేస్తారు. అటువంటి వాళ్ళు కొంతమంది ఇబ్బంది పడిన వాళ్ళని
ఎలాంటి ఇబ్బందులు ఉంటాయండి ఆనవాయితీ లేకుండా వేస్తే?
అది వాళ్ళు ఏదో ఇదైన సందర్భాలు అనే చూశాను ప్రత్యక్షంగా.
అంటే చాలా అంటే విపరీతమైన ఇబ్బందులు ఉంటాయా? అమ్మో.
ప్రాణాలకి ఇబ్బంది వాటి సందర్భాలు కూడా చూసాం. అందుకనే అరటి ఆనవాయితీ ఉండాలి. అలాగే ఈ పాలు కారేటువంటి చెట్లు కూడా ఉండకూడదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. సపోటా, బొప్పాయి ఇలా పాలు కారే చెట్లు కూడా ఏమీ ఉండకూడదు, అది కూడా ఇంటి ప్రాంగణం బయటే ఉండాలి.
రైట్ రైట్.
మీరు అన్నట్టు పైకి పాకేటువంటివి, ఊర్ధ్వచలనం కలిగేటువంటివి, సన్నజాజి కానివ్వండి, లేకపోతే ఈ నాగవల్లిలు, అదే నాగవల్లి దళం అంటే మన తమలపాకులు కానివ్వండి, ఉంచచ్చు, చాలా మంచిది.
మల్లెలు అంటే ఈ తమలపాకు ఇంట్లో ఉంచవచ్చు.
సుగంధ ద్రవ్యాలను వెదజిల్లేటువంటి వృక్షాలు ఇంట్లో.
అయితే ఏమన్నా ఉంచుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మారేడు బిల్వదళం ఇంట్లో వేసుకోవచ్చు, ముళ్ళుంటాయి.
మరి దానికి ముళ్ళు ఉంటుందిగా.
అది ఒక విషయం ఏంటంటే మారేడు అన్నాం అంటే పువ్వు పూయకుండా కాయొచ్చేటువంటి ఏకైక వృక్షం అదే రాజు. బిల్వదళాన్ని మాత్రం ఇంట్లో పెట్టుకోవచ్చు అన్నారు, అది దోషం లేదని చెప్పారు.
ఓకే, రైట్.
దానికి ఒక్కదానికి ఎక్సెప్షన్,
అయితే ఈ తమలపాకు విషయంలోనండి, అంటే అది దైవికమైనటువంటి వృక్షంగా పరిగణిస్తాం కాబట్టి మరి ఏమన్నా అది ఇంట్లో ఉన్నప్పుడు మనం ఏమన్నా నియమాలు పాటించాల్సిన అవసరం?
ఏం అక్కర్లేదండి,
అంటే ఇప్పుడు ఋతుక్రమంలో ఉన్న వాళ్ళు ఇదివరకు రోజుల్లో అంటే బయట కూర్చోవటం ఇట్లాంటివన్నీ ఉండేవి ఆడవాళ్ళు. ఇప్పుడు అంతా కలిపేసుకుంటూ ఉన్నారు.
కలిపేసి
తులసి కూడా నిద్రపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది ఒకవేళ మనం ఋతుక్రమంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ గాలి సోకితే.
వెళ్తే
ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు కాబట్టి మరి ఎలాగండి?
అంతే. ఇంకా మనం ఆచారాన్ని వదిలిపెట్టేసినప్పుడు దాని గురించి పట్టించుకోవాల్సిన పని లేదు.
ఆచారం పాటిస్తూ ఉంటే పూర్తిగా పాటించాలి, మానేస్తే మొత్తానికి మానేయాలి. అందుకని ఇటువంటి వాటి జోలికి ఇప్పుడు మీరు అన్నట్టు ఇంట్లో కలిపేసుకున్నప్పుడు ఇక వాడు చేసే పూజాది కార్యక్రమాలకి విలువ ఉండదు కదా. అందుకని వీలున్నంత వరకు పాటించగలిగితే పాటించడం. అలాగే సాధ్యమైనంత వరకు చాలా మంది రాత్రిపూట పువ్వులు కోయడం అది చేస్తూ ఉంటారు. అది తప్పు. ఎందుకంటే రాత్రిపూట మనం రాత్రి ఎలా నిద్రపోతామో మొక్కలు కూడా అంతే. అలాగే ఇంకోటి ఏంటంటే చాలా మంది తెలియని విషయం, మీ ఇంట్లో మీరు ఒక మొక్క వేసుకున్నారు, దానికి పువ్వులు కాసాయి. నేను పొద్దున్నే వచ్చి మీ పువ్వులు కోసుకుని వెళ్ళిపోయి మా ఇంట్లో దేవుడికి పెట్టు, ఆ పూజ చేసినటువంటి ఫలితంలో సగం మీకు వెళ్ళిపోతుంది.
అర్చన చేస్తా. రైట్ రైట్.
అది కూడా తెలుసుకోవాలి.
అయినా ఇది చోరత్వం, ఇది దొంగతనం చేసిన లెక్కల కింద కూడా ఖచ్చితంగా చూడాలి.
అనుమతి తీసుకుని, ఎందుకంటే నిజానికి నువ్వు ఎప్పుడైనా మొక్కేసావా, దాన్ని పెంచేవా, దాన్ని పూలు కోసుకో, తప్పుడు భగవంతుడు హర్షిస్తాడు.
అనుమతి తీసుకుంటే యా.
నువ్వు మొక్క వెయ్యో పక్కవాడు వేసుకునే దాంట్లో పూలు మాత్రం నీకు కావాలి. అంటే కష్టం లేదు, ఫలితం కావాలి. ఇప్పుడు అందరికీ అదే అదే చదువు లేదు కానీ ఫస్ట్ రావాలి.
అదే కావాలి.
ఏ మంత్రం చదవాలి? అదేదో చదువుకున్నది ఉంటే రాత్రి తెల్లవారులు అది చదువుకుంటే వీడికి, కానీ కాదు. పరీక్షల్లో నెంబర్ 1గా ఉండాలంటే ఈ కలర్ అట్ట పట్టుకెళ్తే సరిపోతుంది. అంటే ఆ అట్టే రాస్తుంది వీడికి పరీక్షలు. పెన్ను బ్లూ కలర్ పెన్నా, బ్లాక్ కలర్ పెన్నా, మీ గ్రహానికి మీ నక్షత్రానికి ఈ కలర్ పడుతుంది, ఆ గ్రహమే రాస్తుంది, మనం రాయక్కర్లేదు. ఇంకా ఇప్పుడు అలా తయారయ్యారు.
రైట్.
చదువుకుంటే కష్టపడితే ప్రతిఫలం వస్తుంది, చదువుకోకుండా ప్రతిఫలం ఎలా వస్తుంది?
డెఫినెట్లీ
మనకి బరువు తగ్గాలని కోరుకుంది, ఆలోచన ఉంటే సరిపోదు కదా, ఆచరణ ఉండాలి కదా.
ఆచరణ ఉండాలి.
ఇప్పుడు కొంతకాలం పోయిన తర్వాత ఏమవుతుందంటే బరువు తగ్గడానికి కూడా రెమెడీలు చెప్తారు. మీరు ఇంట్లో కూర్చుని ఈ రెమెడీ చేస్తే బరువు తగ్గుతుందని చేస్తారు కూడా, అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
రైట్ రైట్
అంటే అలా తయారైంది. కాబట్టి ఇది ఏంటి అంటే ఈ మొక్కలకి సంబంధించినటువంటి విషయాలు సెన్సిటివ్గా ఉంటాయి.
రైట్.
ఇంట్లో ఉండేటువంటివి కొన్ని పెంచుకునే ఉంటాయి. అలాగే గోరింటాకు మొక్క ఇంట్లో ఉంటే చాలా మంచిది.
ఉండొచ్చండి. మరి దానికి కూడా ముళ్ళు ఉంటాయి.
తూర్పు, అదే చెప్తున్నా, ఈ ఇంటి ప్రాంగణం ఏదైతే మన కాంపౌండ్ వాళ్ళు ఉందో దాని బయట ఈశాన్యంలో కానీ తూర్పులో కానీ గోరింటాకు ఉండడం దృష్టి దోషాలను తీసేస్తుంది.
బయట
ఎర్రమందారం మొక్కలు ఖచ్చితంగా ఉండాలి, నందివర్ధనం ఉండాలి. కర్వేరు పుష్పాలు ఉన్నటువంటి చోట సంతాన అభివృద్ధి ఉంటుంది. ఇలా ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క రకమైనటువంటిది ఆయా వృక్షాలను మనం పెంచుకోవచ్చు.
ఈ జిల్లేడాకుకి సంబంధించి రకరకాలుగా చేసుకోవటం ఇందాక మీరు అన్నట్టుగా పెంచుకోవచ్చా మేము ఇంట్లో, పోనీ ప్రాంగణంలో అయినా వెయ్యొచ్చా అని అడిగే వాళ్ళకి వేసుకోవచ్చా అండి?
ఇప్పుడు పెట్టుకోకూడదు, అస్సలు పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు.
ఎందుకంటే జిల్లేడు వృక్షము అనేటువంటిది ఇంట్లో ఉండకూడదు. అది పాలుగారే వృక్షాలు ఉండకూడదు.
రైట్.
ఆ జిల్లేడు పుష్పాలను గనక మాలగా చేసి పరమేశ్వరుడికి సమర్పణం చేస్తే వారికి చాలా గ్రహ దోషాలు తొలగిపోతాయి. అయితే అది బయటనే మనం ఏర్పాటు చేసుకోవాలి కానీ ఇంట్లో పెట్టుకోకూడదు.
సేకరణ ఉంటుంది.
మీకు దానికి చాలా ప్రకరణం ఉంటుంది. దానికి తంత్రశాస్త్రంలో తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళాలి అంటేనే చాలా కష్టం. అంత పవర్ మన దగ్గర ఉండాలి ఫస్ట్.
అంత ఇష్టం వచ్చినట్టు చేసే పరిస్థితి ఉండదు.
ఉండదు, ఉండదు.
రైట్. ఇక బ్రహ్మకమలం అనే మొక్క కూడా చాలా ఇప్పుడు చాలా ఎమోషన్ తో కూడినటువంటి మొక్క కొంతమందికి అయితే. దాన్ని పెంచుకోవటం కానీ ఆ పువ్వులు కానీ చాలా స్వామివారికి సమర్పించవచ్చు అండి, కానీ అది ఖచ్చితంగా భూమి మీద పడవలసిందే.
మంచిది. కొన్ని ఇటువంటి సమర్పణ చేయొచ్చు, అంతే.
అలాగే దాన్ని కొయ్యను కూడా కొయ్యకూడదు అని కూడా చెప్తూ ఉంటారు.
కొయ్యకూడదు, కొయ్యలేము కూడా, అవి ఆటోమేటిక్గా పడిపోతుంది.
పడిపోతా కొయ్యలేమండి వాటిని,
కొయ్యొచ్చును కానీ మనం కొయ్యకూడదు అన్నట్టు.
కొయ్యకూడదు. యా రైట్ అండి. మొక్కలకి సంబంధించి మొక్కలు అంటే అదొక ఎమోషన్, అవి డెఫినెట్ గా మన మాటలు వింటాయి, మనతో కమ్యూనికేట్ చేస్తాయి.
ప్రత్యేకించి ఉత్తర దిక్కున ఉండేటువంటి మామిడి మొక్క చాలా వాస్తు దోషాలను తీసేస్తుంది.
ఓ అయితే వేసుకోవాలి.
వేసుకోవాలి, చాలా వాస్తు దోషాలను తీస్తుంది. మామిడి మొక్క కంపల్సరీగా ఉండాలి, తమలపాకు ఉండొచ్చు, మారేడు మొక్క ఉండొచ్చు, అలాగే ఈ గోరింటాకు మొక్క, పాకేటువంటి లతలు ఉండాలి.
పాకేటటువంటి
దాంట్లో కొంతమంది బీరకాయలు, గుమ్మడికాయలు కూడా పండిస్తూ ఉంటారు. అన్నీ చక్కగా ఉండొచ్చు.
కూరగాయ మొక్కలు అద్భుతం. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you so very much. నమస్తే.